సైబర్ క్రైమ్పై అందరికీ అవగాహన తప్పనిసరిగా ఉండాలని కరీంనగర్ సిపి గౌస్ అలం పేర్కొన్నారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలోని శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాలలో సైబర్ క్రైమ్తో పాటుగా రోడ్ సేఫ్టీపై విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆయన హాజరై మాట్లాడారు. డ్రైవింగ్ చేసేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు వివరించారు. ఈ కార్యక్రమంలోని శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాల chairman Muddasani Ramesh Reddy, trainee I P S Sohan, additional D C P Venkataramana, cyber crime D C P Ramesh, A C P Vijay Kumar, chairman C A Sadan Kumar, Ramesh Reddy, director Karra Narender Reddy, principals Venkateswarlu, Prasad, Raju, Ram, Narasimha Reddy విద్యార్థులు పాల్గొన్నారు.
मिलकर करेंगे, फ्रॉड का full stop. I pledge that I will not share my personal information carelessly. I will not click ఈ వెబ్సైట్. ఈ రెండు ప్లాట్ఫామ్స్ ఎప్పుడైనా సైబర్ క్రైమ్ జరిగితే ఇమీడియట్ రిపోర్ట్ చేయడానికి గోల్డెన్ అవర్ ప్రిన్సిపల్ ఉంటాయి. సైబర్ క్రైమ్ జరిగిన తర్వాత విదిన్ వన్ అవర్ మీరు వన్ నైన్ త్రీ జీరోలో లేకపోతే వెబ్సైట్లో కంప్లైంట్ చేస్తే మీ పోయిన డబ్బు, ఫైనాన్షియల్ ఫ్రాడ్ అయిన డబ్బు ఇది ఫ్రీజ్ అవుతుంది. There chances that మీకు ఫ్రాడ్ జరిగిన అమౌంట్ మళ్ళీ రిటర్న్ వస్తుంది. ఇది ఒకటి. నెక్స్ట్ రోడ్ సేఫ్టీ రిలేటెడ్, ఇప్పుడు రోడ్ సేఫ్టీ మంత్ నడుస్తుంది for this year January twenty twenty six. కొత్తగా telangana police ద్వారా అరైవ్ అలైవ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేశాము. దీంట్లో ముఖ్యంగా అవేర్నెస్ గురించి మేము పాయింట్స్ కవర్ చేస్తున్నాము. ఇన్ that defensive driving గురించి అవేర్నెస్ చేస్తున్నాము. డిఫెన్సివ్ డ్రైవింగ్ చాలా మందికి ఐడియా ఉండదు. డిఫెన్సివ్ డ్రైవింగ్ లో main concept is as a road user, అందరూ మేము రోడ్ యూజర్ ఉన్నాము. Either as a two wheeler driver, four wheeler driver, as a pedestrian, we are road user. కానీ we should follow principles of defensive driving. దీంట్లో రోడ్డు ఉండినప్పుడు ఫుల్ అలర్ట్ ఉండాలి. ఫస్ట్ ప్రిన్సిపల్ అలర్ట్ ఉంటే, అబ్జర్వేషన్ ఉంటే you can take precaution.